ఇద్దరు అమ్మాయిలు ఓ అబ్బాయిని ప్రేమించారు. ఆ ఇద్దరిలో ఓ అమ్మాయికి పెళ్లి కూడా అయిపోయింది. ప్రియుడి కోసం పెళ్ళైన యువతి భర్తను సైతం వదులుకోవడానికి సిద్ధపడింది. మరో యువతి కూడా తన లవర్ తనకే సొంతం అంటూ రోడ్డెక్కింది. ఇద్దరు ఆ అబ్బాయే కావాలంటూ పట్టుబట్టారు. ఈ క్రమంలో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. అసలు అనంతపురంలో ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఏం జరిగింది?
అది అనంతపురం ఆర్టీఓ కార్యాలయం. ఆదివారం ఇద్దరమ్మాయిలు అటుగా వచ్చారు. ఆదివారం రోజు ఎందుకు వెళుతున్నారని అంతా చూశారు. ఎవరైనా తెలిసిన వారి కోసం వచ్చారేమో అనుకున్నారు. ఆ తర్వాత చాలాసేపటికి అక్కడ సీజ్ చేసుకున్న ఒక ఆటోలో ఇద్దరు అమ్మాయిలు అపస్మారక స్థితిలో పడిపోయారు. అక్కడున్న వాళ్లు గమనించి హుటాహుటిన అనంతపురం సర్వజనాసుపత్రికి తరలించారు. వీరిలో ఒక యువతి మరణించగా మరొకరు ప్రాణాలతో బయటపడ్డారు. అసలెవరు ఈ ఇద్దరు అమ్మాయిలు? ఎందుకు వీరు ఆత్మహత్యాయత్నం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారనేది సంచలనంగా మారింది. వారిద్దరూ ఆత్మహత్యాయత్నం చేసింది ఒక అబ్బాయి కోసమట. ఆ అబ్బాయి నాకు కావాలంటే నాకు కావాలని గొడవపడి చివరకు మనస్తాపంతో ఇలా ఆత్మహత్యాయత్నం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని బత్తలపల్లి మండలం గరిసినపల్లికి చెందిన దివాకర్ డిగ్రీ ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర ఖాళీగానే ఉండేవాడు. ఈ క్రమంలోనే అనంతపురంలోనే వాహనాలకు లోన్లిచ్చే సంస్థలో ఉద్యోగంలో చేరాడు. అతనికి ఇన్స్టాగ్రామ్లో ముదిగుబ్బకు చెందిన షేక్ రేష్మాతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. అయితే ఈ విషయం అమ్మాయి ఇంట్లో తెలియడంతో పెద్ద గొడవే అయింది. రేష్మాకు వేరే వ్యక్తితో పెళ్లి చేశారు పెద్దలు. కానీ రేష్మా ప్రేమికుడిని వదిలి ఉండలేకపోయింది. పెళ్లి జరిగి నెల రోజులు కూడా గడవకముందే భర్తను వదిలేసి సొంత ఊరికి వచ్చేసింది. ఆ తర్వాత అనంతపురంలోని ఒక హాస్టల్లో ఉంటూ మళ్లీ దివాకర్ను కలవడం ప్రారంభించింది. ఈ లవ్ స్టోరీ మళ్లీ మొదలైంది. ఈ స్టోరీ నడుస్తుండగానే దివాకర్ ఇంకో లవ్ స్టోరీ నడిపాడు. తన చెల్లి స్నేహితురాలైన కణేకల్లు మండలం ఎర్రగుంటకు చెందిన శారదతో కూడా పరిచయం పెంచుకున్నాడు. ఆమె ప్రస్తుతం అనంతపురంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో డిగ్రీ చదువుతూ గుల్దార్పేటలోని ఓ హాస్టల్లో ఉంటోంది. ఈమెను కూడా లవ్ ట్రాక్లోకి దింపాడు. రేష్మా లేనప్పుడు శారదతో ప్రేమను కొనసాగించాడు దివాకర్. అయితే దివాకర్ తనతో పాటు శారదను కూడా ప్రేమిస్తున్నట్లు ఇటీవల రేష్మా గుర్తించింది. ఇదేంటని దివాకర్ను ప్రశ్నించగా గత కొద్ది రోజులుగా ఈ విషయంపైనే వారి ముగ్గురు మధ్య గొడవ జరుగుతోంది. ఈ క్రమంలోనే ముగ్గురు మరోసారి సమావేశం అవ్వగా ఇద్దరు యువతులు పెళ్లి చేసుకోవాలని దివాకర్ను పంతం పట్టారు. దివాకర్ను నేను ప్రేమించానంటే నేను ప్రేమించానని గొడవ పడ్డారు. ఈ ఇద్దరు గొడవతో తనకేం సంబంధం లేదన్నట్లుగా దివాకర్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. దీంతో మనస్తాపం చెందిన యువతులు మోసపోయామని గుర్తించారు. వెంటనే నగరంలోని ఆర్టీఓ కార్యాలయం ఆవరణలోకి వెళ్లి ఇద్దరు యువతులు పురుగుమందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. ఇది గమనించిన స్థానికులు వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శారద చనిపోగా రేష్మా ప్రాణాలతో బయటపడింది. యువతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. దివాకర్ను కఠినంగా శిక్షించాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.